ఒకసారి చాణక్యుడి దగ్గరికి అతని మిత్రుడు ఒకడొచ్చి, నీకు తెలుసా, నీ మిత్రుడి గురించి నేను ఒక విషయం విన్నాను అని ఎంతో ఉత్సాహంగా ఇంకేదో చెప్పబోతున్న అతన్ని చాణక్యుడు ఆపి, నీవు నా మిత్రుడి గురించి చెప్పబోయే ముందు ఒక్క నిమిషం సావధానంగా నీవు చెప్పబోయే విషయాన్ని కొద్దిగా జల్లెడపడదాం. దీన్నే నేను 3 జల్లెళ్ల పరీక్ష అంటాను అని అడగటం మొదలుపెట్టాడు. మొదటి జల్లెడ నిజం. నీవు నా స్నేహితుడి గురించి చెప్పబోయే విషయం ఖచ్చితంగా నిజమైందని నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆ స్నేహితుడు, లేదు, ఎవరో అంటుండగా విన్నాను అని అన్నాడు. అంటే నీవు చెప్పబోయే విషయం నిజమైందే అని నీకు తెలియదన్నమాట అన్నాడు చాణక్యుడు. సరే, రెండో జల్లెడ మంచి. నీవు నాకు చెప్పబోయే విషయం నా మిత్రుని గురించి మంచి విషయమా అని అడిగాడు. కాదు అన్నాడు చాణక్యుడి స్నేహితుడు. అంటే నీవు నా మిత్రుడి గురించి చెడు చెప్పాలనుకున్నావు, అది కూడా నీకు ఖచ్చితంగా నిజమని తెలియని విషయం. సరే, ఇంకా మూడో జల్లెడకు వెళ్దాం. మూడో జల్లెడ ఉపయోగం. నీవు నా మిత్రుని గురించి చెప్పబోయే విషయం నాకు ఉపయోగమైందేనా అని అడిగాడు. లేదు అన్నాడు ఆ మిత్రుడు. అయితే నీవు చెప్పబోయే విషయం నిజమైంది, మంచిది, ఉపయోగకరమైంది కానప్పుడు నాకు చెప్పడం ఎందుకు అన్నాడు చాణక్యుడు. మన గురించి, మన వాళ్ల గురించి చెడు వార్తలు, విషయాలు మోసేవాళ్లు చాలామంది ఉంటారు. ఒక విషయం వినే ముందు ఈ 3 జల్లెళ్ల పద్ధతిని అనుసరిస్తే మన బంధాలు నిలబడతాయి. మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం avunaa ఛానల్ని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.